ॐ भूर्भुवः स्वः तत्सविधुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्।
చిరు చిరు నగవుల గాయత్రి, వేదమాతవు గాయత్రి, పంచముఖముల గాయత్రి, శబ్దాది దేవత గాయత్రి.
ॐ भूर्भुवः स्वः तत्सविधुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्।
స్థూలదేహమానీది, సూక్ష్మదేహమానీది, కారణదేహమనీదేనా తెలియనట్టి అజ్ఞానులం.
ॐ भूर्भुवः स्वः तत्सविधुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्।
అండము పిండము బ్రహ్మాండముగా నిండిన బీజము నీదమ్మా. ఈ జగమంతా నీలీలా విలాసమే అని ఎరిగితిమమ్మా.
ॐ भूर्भुवः स्वः तत्सविधुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्।
త్రికాల రూపిణి గాయత్రి, త్రిసంధ్యలందున గాయత్రి, త్రిగుణములందున గాయత్రి, త్రిమూర్తి రూపిణి గాయత్రి.
ॐ భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ప్రియో యో నః ప్రచోదయాత్.
శివుడినైనను బ్రహ్మనైనను విష్ణువునైనా శాసించే వేదమాత భగవతివి శ్రీశక్తి రూపానివి.
ॐ భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ప్రియో యో నః ప్రచోదయాత్.
ప్రకృతిని శాసించే కాలమాన దేవతవి, ఈ సృష్టి అంతా నిండి ఉండిన వీరాట్ రూపానివి.
ॐ భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ప్రియో యో నః ప్రచోదయాత్.
సంప్రదాయమున గాయత్రి.
మన మిర్యాలగూడ పట్టణంలో బంగారుగడ్డలో వేంచేసినటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో 22వ వార్షిక దేవీ శరన్నవరాత్ర మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఆలయ కమిటీ వారు ఏ విధంగానూ కూడా ప్రతి రూపాయి కూడా అమ్మవారికి సద్వినియోగం అవ్వాలని చెప్పి ఆలయ కమిటీ వారు చక్కగా మంచి ఏర్పాట్లు చేసి నిత్య పూజా హోమాది అలంకార అర్చన కార్యక్రమాలన్నీ కూడా చాలా వైభవంగా జరుపుతున్నారు. అందరికీ కూడా కమిటీ వారికి, పట్టణ ప్రజలకి, ఆర్యవైశ్య ప్రముఖులకు, వ్యాపారవేత్తలకు, రైస్ మిల్లర్స్ అసోసియేషన్ వారికి అందరికీ కూడా పేరు పేరున శ్రీ అమ్మవారి యొక్క వాసవి కన్యకాపరమేశ్వర అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని చెప్పి కోరుకుంటున్నాం. అలాగే 22వ వార్షికోత్సవ మహోత్సవాలు మొదటి రోజు బాలా త్రిపుర సుందరి అవతారంతో అమ్మవారి దర్శనమిచ్చారు. రెండో రోజు గాయత్రీదేవి, మూడో రోజు చక్కగా అన్నపూర్ణాదేవి అలంకారంతో అమ్మవారు దర్శనమిచ్చారు.